ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణపై గత ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని నంద్యాల జిల్లా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు కె నాగేంద్రప్ప, జిల్లా కార్యదర్శి ఎస్ తిరుపలయ్య డిమాండ్ చేశారు.
సూర్యనారాయణపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, ఉద్యోగుల హక్కుల కోసం పోరాడిన సూర్యనారాయణపై గత ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులను వెంటనే, సూర్యనారాయణపై గత ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులను వెంటనే, సూర్యనారాయణపై గత ప్రభుత్వం పెట్టిన అక్రమ
జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు జిల్లా కార్యవర్గ సభ్యులతో కలిసి జిల్లా కలెక్టర్ కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నాగేంద్రప్ప మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఒకటో తేదీన ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలని రాష్ట్ర గవర్నర్ కలిసినందుకు మరియు ఉద్యోగులు దాచుకున్న జీపీఎఫ్, ఏపీజీఎల్ఐసి డబ్బులు గత ప్రభుత్వం ఇతర అవసరాలకు వాడుకుందని ప్రశ్నించినందుకు అక్రమ కేసులు బనాయించారు.
సూర్యనారాయణపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, అక్రమ కేసులను వెంటనే, దౌర్జన్య కేసులను వెంటనే,
మరియు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు అందక పరిహారం పెరిగి ఉద్యోగ కార్మిక ఉపాధ్యాయ వర్గాలలో ఆత్మాభిమానం దెబ్బతీసేలా అనుచిత వ్యాఖ్యలు, చర్యలు చాలా ఆందోళనకు కలిగించాయని పేర్కొన్నారు.
ప్రభుత్వ ఉద్యోగుల ఐక్యత.
సూర్యనారాయణపై గత ప్రభుత్వం పెట్టిన అక్రమ
కేఆర్ సూర్యనారాయణపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, పెట్టిన అక్రమ కేసులను వెంటనే, దౌర్జన్య కేసులను వెంటనే, ఏపీజీఏ ఏపీజీఏ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఐక్యత. గత ప్రభుత్వం కేఆర్ సూర్యనారాయణపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, గత ప్రభుత్వం కేఆర్ సూర్యనారాయణపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఐక్యత, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఐక్యత.
ఈరోజు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నంద్యాల జిల్లా పక్షాన మేము ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. ఆ విషయం ఏమంటే, మా రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారిపై గత వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసులను పెట్టడం జరిగింది. అది ఏమంటే, కేవలం మాకు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వాలి అని మా గవర్నర్ గారు, అప్పటి గవర్నర్ గారిని కలిసి వినతిపత్రం, కేవలం వినతిపత్రం మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి ఆ వినతిపత్రం ఇచ్చినందుకు గాను కేఆర్ సూర్యనారాయణ గారిని, అదే వారి కుటుంబ సభ్యులను కూడా కక్ష సాధింపు చర్యగా వారిపై కేసులు బనాయించి అక్రమ కేసులు పెట్టడం జరిగింది. మరి ఈ అక్రమ కేసులకు సంబంధించి వెంటనే ఈ ప్రభుత్వం వారిని ఎత్తివే ఆ కేసులను సంబంధించి ప్రతి కేసు కూడా ఎత్తివేయాలని ఈ మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మరి వెంటనే వారిని విధుల్లోకి తీసుకుని మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో, మాకు డిఆర్ఎస్ కానివ్వండి, జీపీఎఫ్లు కానివ్వండి, ఏపీజీఎల్ తక్షణం విడుదల చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. మరి ఈ ఈ కార్యక్రమానికి మా నంద్యాల జిల్లా తరఫున ప్రతి తాలూకా యూనిట్ నుంచి మా కార్యవర్గ సభ్యులు కానివ్వండి, మహిళా ఉద్యోగులు, మహిళా అధ్యక్ష కార్యదర్శులు, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ప్రతి ఉద్యోగులు కూడా నారాయణ సార్ సార్పై పెట్టినటువంటి కేసులను ఉపసంహరించాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మరి వెంటనే మేము కలెక్టర్ గారిని కలిసి ఈ మెమోరాండము, మా యొక్క మెమోరాండంని చీఫ్ మినిస్టర్ గారి చంద్రబాబు నాయుడు గారికి పంపమని మేము కోరుతున్నాము. మరి మీ ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాము మిత్రులారా, గత గతంలో కొన్ని సంఘాలు చెప్తున్నాయి, ప్రతి స- సంఘం గతంలో కూడా భజన చేశాయి ఆ ప్రభుత్వానికి. మరి ఈ రోజు కూడా ఈ ప్రభుత్వానికి భజన చేస్తూ ముందుకు వస్తున్నాయి. మరి మరి వాళ్ళు ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడుతుంది. ఎందుకంటే పార్టీలు మార్చిన మా- పార్టీలు మా- మారినట్లుగా ప్రజాప్రతినిధులు ఈరోజు వీళ్ళు కూడా నాయకులు కొంతమంది మారుతున్నారు. కేవలం మా నాయకుడు ఒకటే, ఉద్యోగుల సంక్షేమం కోసం, ఉద్యోగుల హక్కుల కోసం. ఎన్నికల ముందు కూడా ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ రూల్స్ ఉంటూ కూడా అవి మాకు వర్తించవు. కేవలం మేము ఉద్యోగ సమస్యలపై మాత్రమే పోరాడుతున్నాం. కాబట్టి మా హక్కులను మేము ఖచ్చితంగా మేము ఆ, సాధించుకుని తీరుతాము. మరి కేసులు వెంటనే విత్డ్రా చే- చేయాలి. లేని పక్షంలో మేము ఇంకా ముందు ముందు కార్యక్రమాలు కూడా చే చేయదలుచుకున్నాము. మరి ఇప్పటికైనా ప్రభుత్వం, ఈ కొత్త ప్రభుత్వం కూడా దిగి వచ్చి వెంటనే కేసులు విత్డ్రా చేసుకుని మా యొక్క సమస్యలను సానుకూలంగా పరిశీ పరిశీలిస్తుందని మేము ఆ, కోరుతున్నాము.